Mahabubnagar జిల్లాలో మట్టి వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించారు. మట్టి వినాయకుల సంఖ్య గతేడాదికి మించి పెరిగింది. వీరన్నపేటలో ప్రతిష్ఠించిన మట్టి వినాయక మండపం నుంచి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి నరేంద్రచారి అందిస్తారు.
పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా మట్టి వినాయకులను ప్రతిష్ఠించాలని చెప్పి ఓవైపు ప్రభుత్వం అలాగే పలు స్వచ్ఛంద సంస్థలు కూడా ఎన్నో ప్రచారాలు నిర్వహించడం జరిగింది. అలాగే hmtv కూడా మట్టి వినాయకులను ప్రతిష్ఠించాలని చెప్పి తన వంతు బాధ్యతగా ఎన్నో క్యాంపెయిన్లు నిర్వహించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీనికి అనుగుణంగానే mahabubnagar జిల్లాలో కూడా చాలా ప్రాంతాల్లో మట్టి వినాయకులను ప్రతిష్ఠించిన పరిస్థితి కనిపిస్తుంది. mahabubnagar జిల్లా కేంద్రంలోని వీరన్నపేటలో వద్దాం. ఇక్కడ ఎన్నో ఏళ్ళుగా దాదాపు 20 సంవత్సరాలుగా మట్టి వినాయకుడిని ప్రతిష్ఠిస్తూ వస్తున్నారు. ఆజాద్ చంద్రశేఖర్ యువజన సంఘం వారు గత 20 సంవత్సరాలుగా ఇక్కడ మట్టి వినాయకుడిని ప్రతిష్ఠిస్తూ వస్తున్నారు. అలాగే ఎలా కొనుగోలు కాకుండా కేవలం వాళ్ళ చేతి గుండానే వినాయకుడిని మట్టి వినాయకుడిని తయారు చేస్తూ ఇక్కడ ప్రతిష్ఠిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు చాలామంది ఇక్కడ వీరన్నపేటకు సంబంధించినటువంటి ఆజాద్ చంద్రశేఖర్ యువజన సంఘం వారు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం. చెప్పండి, ఎన్ని సంవత్సరాలుగా మీరు ఈ మట్టి వినాయకుని ప్రతిష్ఠిస్తున్నారు? మట్టి వినాయకుని ఎందుకు మీరు ఇక్కడ పెట్టాలనుకుంటున్నారు?
మేము ఒక 20 ఏళ్ళ నుంచి మట్టి వినాయకుడిని పెడుతున్నాం. ఈ చెరువులు అవి కాలుష్యం కాకుండా మట్టి మట్టిలోనే కలవాలని పెడుతున్నాం.
మీరు చెప్పండి, మీకు మట్టి వినాయకుని ప్రతిష్ఠించడం జరిగింది, ఏమనిపిస్తుంది మీకు? మట్టి వినాయకుడు చాలా వరకు కూడా పర్యావరణ కాలుష్యం కాకుండా చాలా వరకు ఇప్పటికీ క్యాంపెయిన్ నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఈ సమయంలో మీరు మట్టి వినాయకుడు పెడుతున్నారు, ఎలా ఉంటుంది?
అంటే మోస్ట్ ఆఫ్ అందరూ కూడా పిఓపి వినాయకుని పెట్టడం వల్ల సో అందులో ఉన్న కెమికల్స్ దాని నుంచి మనం చెరువులో నిమజ్జనం చేసేసరికి ఆ కెమికల్స్ నీళ్ళలో కలిసి దాన్ని మనం జనాలు తాగడం వల్ల అనేక రోగాలకు బారిన పడడం ఒకటి మెయిన్. అందుకే దాని ఉద్దేశంతో మనవంతు పర్యావరణ పరిరక్షణకు మనవంతు సాయం చేయాలి, మనవంతు కష్టపడాలి, ఏదో ఒక మెసేజ్ మనం ఇవ్వాలనే ఉద్దేశంతో మేము దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి మట్టి గణపతిని, అది కూడా చేతితో చేసిన మట్టి గణపతిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. సో మేము hmtv ద్వారా సమాజానికి చెప్పడం ఏంటంటే అందరూ కూడా మట్టి గణపతిని ప్రతిష్ఠించండి. ఎందుకంటే రాబోయే కాలం మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాము, వరదలు, వాటర్ కాలుష్యం, భూమి కాలుష్యం ఇవన్నీ ఉన్నాయి. సో మన వంతుగా మనం దేవుణ్ణి పూజిస్తున్నాం, కానీ ఆ దేవుణ్ణి పూజించడం వల్ల ఆ కాలుష్యాన్ని పెంచుతున్నాం కానీ తగ్గించడం లేదు. సో దానిలో నివారణ చర్యలో భాగంగా మట్టిని గణపతిని పూజించాలని కోరుకుంటున్నాం.
అంటే మీరు మీ చేతులతోనే తయారు చేస్తున్నారు, ఎక్కడి నుంచి మట్టి తీసుకొస్తారు, ఎలా ఉంది ప్రాసెస్?
అంటే మేము లోకల్గా చెరువులలో దొరికే మట్టి ద్వారానే మేము తీసుకొచ్చి కుండలు చేసి, కుండలు యాక్చువల్గా కుమ్మరోళ్ళము మేము, కుండలు చేస్తాం కాబట్టి అదే మట్టితోన వినాయకుడిని తయారు చేయడం జరుగుతుంది.
చాలామంది చూస్తాం ఇప్పటికైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకులను ప్రతిష్ఠిస్తూ ఉంటారు. అయితే చాలా తక్కువ మంది మాత్రమే మట్టి వినాయకులను ప్రతిష్ఠించే నేపథ్యంలో వీరన్నపేటలో మాత్రం 20 ఏళ్ళుగా మట్టి వినాయకుని ప్రతిష్ఠిస్తూ వస్తున్నారు. మరికొందరితో మాట్లాడే ప్రయత్నం. చెప్పమ్మా, మట్టి వినాయకులు ఈ వీరన్నపేటలో 20 ఏళ్ళ నుంచి పెడుతున్నారు, మీకు ఏమనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది. ఆజాద్ వర్ణన సంఘం నుంచి ప్రతి సంవత్సరం మట్టి దగ్గరనే వినాయకుని తయారు చేసి పెట్టడం జరుగుతుంది.
చాలామంది కూడా చూస్తున్నాం, ఇప్పటికైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల పర్యావరణానికి నష్టం కలుగుతుంది. చాలామంది కూడా ఇప్పుడైతే మాత్రం మట్టి వినాయకులను ప్రతిష్ఠించేందుకే మొగ్గు చూపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వచ్చే సంవత్సరానికి మరింత రెట్టింపై మట్టి వినాయకులను ప్రతిష్ఠించే వారి సంఖ్య పెరుగుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకి వీరన్నపేటలో కనిపిస్తుంది. Srinivasarao Rangachari, hmtv, Mahabubnagar.